హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. First time మా ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. చూడండి, మా కొత్త ఇంట్లోకి చుట్టాలు వచ్చేసారు అప్పుడే. ఎవరా అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, ఒక చిన్న పిట్ట అయితే చిన్నగా గూడైతే కట్టుకుని దాంట్లో అయితే ఇలాగా 3 పిల్లల్ని అయితే పెట్టిందండి. ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు చూడటానికి, భలే అరుస్తున్నాయండి. సౌండ్స్ కూడా భలే అనిపించినాయి. ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ దానికి ఇలా వైర్ కట్టి బల్బ్ అయితే పెట్టారండి. దానికి సపోర్ట్గా అయితే ఇలా గూడైతే కట్టుకున్నాయి. జనరల్గా పిల్లలు ఆకలితో ఉంటే తల్లి మనసు తట్టుకోలేదు కదండి. ఎంత కష్టపడైనా తను ఫుడ్ పెట్టాలని అనుకుంటుంది. మనుషుల్లో మనలోనే కాదండి, చిన్న చిన్న జీవరాశుల్లో కూడా ఎంత బంధం ఉంటుందో చూడండి. పాపం అవి ఆకలితో ఉన్నాయని ఎక్కడెక్కడికో వెళ్ళి ఫుడ్ అయితే తీసుకొచ్చి పెడుతుంది. ఇవి ఏం తింటాయో తెలియట్లేదు నాకు. నేనైతే కొన్ని బియ్యం అయితే తీసుకొచ్చి పెట్టాను తింటాయేమో అని. కాకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళి చిన్న చిన్న పురుగులు లాంటివి తీసుకొచ్చి ఇంకా వాటికి అయితే ఇలా తినిపిస్తుంది. ఇలా అయితే ఉండిందండి, చూడటానికి చాలా మంచిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ రోజు లాగ్ అండి ఇది. మొన్న ఇంక ఈవినింగ్ అయితే చికెన్ తెచ్చారు మా వారు. మరి ఈవినింగ్ అంటే 4 o'clock అలాగ అయిందండి. మధ్యాహ్నం తీసుకొచ్చారు. నేనేం ప్రిపేర్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కన్నాకి ఈ మధ్య ఫీవర్ వచ్చి కొంచెం మెడిసిన్స్ అవి వాడాడు కదండి, కొంచెం వాడికి ఏంటో డల్గా ఉంటున్నాడు. ఈ వెజిటేబుల్స్ అవి ఏ వండి పెట్టినా కూడా తినట్లేదు. కొంచెం చికెన్ అలా అడుగుతున్నాడని చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంక నేను మధ్యాహ్నం ప్రిపేర్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసి దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసి పెట్టానండి. ఇంక ఈవినింగ్ అయితే వండేస్తున్నాను. ఇంకొక పక్కన ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా అని ఒక పక్క రాగి జావ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కంపల్సరీగా స్కూల్ లేనప్పుడు ఎలా ఉన్నా స్కూల్కి వెళ్తారు కదండి, అప్పుడు ఖచ్చితంగా రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తాను, రాగానే తాగుతారని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీకి అయితే ఆనియన్స్ అవి కట్ చేసుకొని కర్రీ అయితే పొయ్యి మీద వేసేస్తున్నాను. ఇంకా నైట్ అయితే వండుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఇల్లు క్లీనింగ్, ఇంటి పైన ఇల్లు కడుతున్నారు కదండి, ఆ క్లీనింగ్ వాళ్ళ పని వాళ్ళు అయితే 6 o'clock అలాగ వెళ్తారు. వాళ్ళు వెళ్ళాక నాకు ఒక 1.5 అవర్ అలా బయట అంతా క్లీన్ చేయడానికి, అవి కడగటానికి అవన్నీ సరిపోతుంది. అందుకే ఈ లోపు ఏంటంటే వంట అంతా ప్రిపేర్ చేసేసుకుంటే టెన్షన్ ఉండదు అని చెప్పేసి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆనియన్స్ అవన్నీ మగ్గిపోయాక మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది, దీంట్లో అయితే ఉప్పు కారం పసుపు కొంచెం పెరుగు అయితే వేసి మ్యారినేట్ అయితే చేసి పెట్టేశాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాక చికెన్ కూడా వేసేసి బాగా కలిపేసి లిడ్ పెట్టేసుకోవాలండి. చికెన్లో వాటర్కి హాఫ్ చికెన్ అయితే కుక్ అయిపోతుంది. ఇంకా వీడియో అయితే ప్లీజ్ అండి ఎండ్ వరకు చూడండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చేయండి ప్లీజ్ అండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చికెన్ అయితే మగ్గిపోతూ ఉంటుంది. ఈ లోపు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవైతే వేసేసుకోవాలి మిక్సీకి. ఎప్పుడు చికెన్ తెచ్చినా కూడా హాఫ్ అయితే ఫ్రై లాగా చేస్తానండి, హాఫ్ అయితే కర్రీ లాగా ప్రిపేర్ చేస్తాను. కాకపోతే ఈరోజు ఏంటంటే మొత్తం గ్రేవీ కర్రీ లాగా చేసేస్తున్నాను.
మా వారు వచ్చేసి ఫ్రై ఏం వద్దులే, ఇవాళ గ్రేవీ కర్రీగా చేసే పని ఎక్కువైపోతుంది వద్దన్నారని మొత్తం అంతా గ్రేవీ కర్రీ లాగా చేస్తాను. నాకైతే చికెన్ వండిన రోజు కన్నా నాకు మా పిల్లలకి నెక్స్ట్ డే ఇంకా మిగులుతుంది కదండి, అదైతే ఇష్టంగా తింటాము. మీలో నాకు మళ్ళీ ఎవరున్నారో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి. ఎలాగైనా చికెన్ వండిన రోజు కన్నా నెక్స్ట్ డే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా.
నెక్స్ట్ వచ్చేసి ఇంటి పనులు ఎప్పుడు అయిపోతాయో అనిపిస్తుందండి, అంత బేజారైపోతుంది నిజంగా. ఈరోజు ఇల్లంతా ఇవన్నీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుందండి. చూడండి ముందు పక్క అయితే ప్లాస్టింగ్ చేస్తున్నారు, ఈ సిమెంట్ ఇవన్నీ మరకలు మరకలు ఎలా పడితే అలాగ అయిపోతుందండి. వీళ్ళు వెళ్ళాక 1.5 అవర్ దాకా నాకు ఈ క్లీనింగ్కే సరిపోతుంది టైం అంతా. ఇంకా చికెన్ కర్రీ అయితే మగ్గిపోయిందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాక దాంట్లో అయితే తగినన్ని వాటర్ పోసేసి సిమ్లో పెట్టేసి ఇంకా బస్సు వచ్చే టైం అయిపోయింది. కరెక్ట్గా 5 o'clock అయితే వచ్చేస్తుందండి బస్సు. ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకురావడానికి అయితే బస్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాను.
బ్యాగ్స్ వచ్చేసి విపరీతమైన బరువు అయితే ఉంటున్నాయండి, పిల్లలు అయితే తీసుకురాలేరని చెప్పేసి ఇంకైతే ఎదురు కంపల్సరీగా వెళ్తాను బస్సు వచ్చే టైంకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కలర్ కలర్ బటర్ఫ్లైస్ వచ్చినట్టు వస్తున్నారు చూడండి. వీళ్ళకి వచ్చేసి సాటర్డే వెడ్నెస్డే ఇలా స్పోర్ట్స్ డ్రెస్ లాగా ఉంటుందండి, ఇదొక యూనిఫాము. ఇంక మిగతా రోజుల్లో ఇంకొక రకం యూనిఫామ్ అయితే ఉంటుంది. అందరికీ ఒక్కొక్క కలర్ అయితే ఇచ్చారు, బటర్ఫ్లైస్ లాగా ఉన్నారు వీళ్ళందరూ, బుడ్డ బుడ్డ పిల్లలు భలే క్యూట్గా ఉన్నారు వీళ్ళైతేనే. ఇంకా మొహాలు అయితే వేలాడేసుకుంటూ వస్తారండి పాపము. ఇక్కడ వచ్చేసి కన్నా చూడండి, ఇంట్లోకి రాగానే వీడికి ఏదో స్మెల్ వచ్చింది, వాడు స్మైల్ చూడండి ఫేస్లో. స్మెల్ చూడంగానే చికెన్ వండుతున్నావా అని అయితే అడుగుతున్నాడండి. అవునంటే వాళ్ళ అక్కకు చెప్తున్నాడు, అక్క చికెన్ అంట అని చెప్పేసి. వాళ్ళ అక్కేమో ఇవాళ ఏంటి అమ్మా ఇవాళ చికెన్ ఎందుకు వండుతున్నావా అని అయితే అడుగుతుంది. ఇంకా కన్నా చెప్పాడంటమ్మా నైటు తీసుకురమ్మన్నా అని, అందుకే తీసుకొచ్చారని అయితే చెప్తున్నాను. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. మార్నింగ్ ఇడ్లీ మిగిలినాయండి 2, దాంట్లో చికెన్ వేసేసి ఇచ్చాను టేస్ట్ చూడమని. ఇంకా వాళ్ళు పని వాళ్ళు కూడా వెళ్ళిపోయాక ఇవన్నీ క్లీన్ చేసుకొచ్చానండి, మొత్తం అంతా కడుక్కొని వచ్చాను. కడిగి మళ్ళీ తడిబట్ట అది పెట్టి తుడుచుకుంటూ వస్తానండి. రోజు ఇక్కడే టైం చాలా అయిపోతుంది, అలాగే వదిలేయటానికేమో పిల్లలు అది తిరుగుతారు కదా అన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయేది వచ్చేసాను. ఈలోపు మావయ్య వచ్చేసి జొన్న రొట్టెలు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ ఏంటంటే మనం జొన్నలు కొనేసి మిల్లులో అయితే పట్టించేసారండి పిండి. ఆ పిండి అయితే ఇలాగా ఇచ్చారు వేరే చోట రొట్టెలు చేసే చోట వాళ్ళైతే ఇలా జొన్న రొట్టెలు అయితే చేసి ఇచ్చారండి. ఇది వచ్చేసి ఒకటి చేయటానికి 2 రూపీస్ are 3 rupees తీసుకున్నారు. మిషన్ మీద అయితే చేస్తారు. ఇలాగా మేము ఇచ్చిన పిండికి అయితే 60 రొట్టెలు అయితే అయినాయి అంట.
ఏంటంటే కటక రొట్టెలు అని అయితే అంటారండి. ఇవి బాగా స్టోర్ ఉంటాయి 1 మంత్ అలాగా. కొంచెం సాంబార్లో కానీ ఏదైనా గ్రేవీ కర్రీస్లో అలాగా నలిపేసుకుని కొంచెం నానబెట్టుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనము ఇలా గట్టిగా చేసిమ్మన్నా చేసిస్తారు, నార్మల్ జొన్న రొట్టెలు చేసిమ్మన్నా కూడా చేసిస్తారు.
మేమైతే స్టోర్ చేద్దాం అన్నట్టు ఇలా చేయించుకొచ్చారు మావయ్య. చూసారా అసలు ఎంత పలసగా ఉన్నదో. ఇది వచ్చేసి మిషన్ మీద అయితే చేస్తారు కదా, ఇంత పలసగా అయితే ఉన్నాయండి. మేమైతే నువ్వులు ఏమని చెప్పలేదు, వాళ్ళు ఏంటో నల్ల నువ్వులు అయితే వేసిస్తారు అనుకుంటా అందరికీ. అలాగే నువ్వులు అయితే వేసేసారు, అదొకటే నచ్చలేదు కానీ మిగతాదంతా టేస్ట్ అది బాగుంటుంది. ఇంక మీద మళ్ళీ డిన్నర్ టైం అండి ఇది. డిన్నర్కి వచ్చేసి వైట్ రైస్ పెట్టుకున్నాం, అలాగే చికెన్ కర్రీ. దీంట్లో జొన్న రొట్టె తింటే అసలు ఎంత సూపర్ టేస్ట్ ఉందోనండి. ఇవి ఇక్కడ వచ్చేసి కర్ణాటకలో ప్రతి బేకరీలోనూ అమ్ముతారండి కటక రొట్టెలు, చాలామంది తింటారు ఇక్కడ. ఇంక మేము కూడా ట్రై చేస్తున్నాం అనమాట. ఈ రొట్టెల్లో అయితే చికెన్ గ్రేవీ సూపర్ టేస్ట్ అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మళ్ళీ మార్నింగ్ అవ్వగానే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఈ మధ్య మా వారు ఏం చేస్తున్నారంటే టీ అయితే తాగట్లేదండి, టీ మానేసి ఇంక మార్నింగే నాకు రాగి జావ అయితే ప్రిపేర్ చేసి ఇమ్మంటున్నారు. ఇంకా అందుకే హెల్తీగా రాగి జావ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ కొంచెం బెల్లం ముక్క అయితే వేసేసి, ఇంకొక పక్క ఏంటంటే పిల్లలకైతే పాలు అయితే కాగబెట్టేశాను. దీంట్లో అయితే బూస్ట్ అయితే కలిపేస్తున్నాను. ఈ మధ్య ఎక్కువ రాగులు, పెసలు అలాగే ఇటువంటివన్నీ కొంచెం బలంగా ఉండేవన్నీ ఎక్కువ వాడుతున్నామండి. కొంచెం ప్రోటీన్ అది ఎక్కువ ఉండేట్టుగా. పిల్లలు కూడా కొంచెం సిక్ అయిపోతున్నారు కదా, అందుకనే. ఇంక ఇడ్లీ పచ్చళ్ళలోకి అయితే ఇక్కడ పల్లీలు అలాగే పచ్చిమిర్చి అన్నీ అయితే వేయించేసుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్లో కొంచెం ఏదన్నా నాయిసీగా ఉంటే ప్లీజ్ అండి ఏమనుకోకండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసేస్తాను. అవి అయితే వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాను. అవి చల్లారేలోపు ఇడ్లీలు అయితే వేసేసుకుంటే ఇవి ఉడుకుతూ ఉంటాయి కదా. ఆల్రెడీ పాత్రలో అయితే వాటర్ వేసుకుని పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీలు అయితే వేస్తున్నాను ఇలాగా. మార్నింగ్ అయితే ఫుల్ హడావుడిగా ఉంటుందండి. ఇంకా పిల్లలు ఏమన్నారంటే ఇడ్లీలే పట్టుకెళ్తామన్నారు బాక్స్లోకి, ఇంక అందుకే ఎక్స్ట్రా వేరేది ఏం చేయట్లేదు. ఇంక ఇక్కడ ఇడ్లీలు ప్రిపేర్ చేశాక మా వారికి జావ ఇచ్చేసాను. నేనైతే టీ తాగుతున్నాను. ఇక్కడ నేను అంటున్నాను మా వారైతే హెల్తీగా రాగి జావ తాగుతున్నారు, నాకేమో టీ ఇచ్చారని అయితే జోక్ చేస్తున్నాను. చెప్పాలంటే నన్ను కూడా టీ మానేయమంటున్నారండి, నన్ను కూడా రాగి జావ తాగమంటున్నారు. కాకపోతే నాకు టీ అలవాటు అయిపోయింది, నేను కూడా మెల్లిగా మానేయాలనుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి video. Thank you for watching. Bye.